Hello అండి, welcome back to our channel. నేను మీ సరిత. సో ముందడు వ్లాగ్లో అయితే నేను రెసిపీ షేర్ చేస్తాను చెప్పాను కదా, పౌడర్ రెసిపీ. సో అదనమాట. ఇదేంటంటే kura karam. ఈ రెసిపీ మనకి చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీలకి ఇంకా చాలా బాగుంటుంది. ముఖ్యంగా అయితే ఫ్రై కర్రీస్లోకి అయితే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అయితే ఇప్పుడు రెసిపీ అయితే ఫుల్గా చూసేయండి. ఇక్కడ ముందు ఒక ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. అలానే మిరియాలు కూడా వేయించుకోవాలి వన్ వన్ టీ స్పూను. ఇక్కడ నేను చూపిస్తున్నాను one teaspoon two teaspoon వరకు ఉన్నవే చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ నువ్వులు, మినపప్పు మినపప్పు కూడా కొంచెం రోస్టెడ్ చేసుకోవాలి. ఇంక ఇందులోనే శనగపప్పు కూడా వేయించి తీసుకోవాలి. ఎండుమిర్చి వన్ థర్డ్ కప్పు, మనకి కారంకి సరిపడా, మనం పౌడర్ ఎంత వేసుకుంటున్నామో దానికి సరిపడా అనమాట. సో ఇంకా కరివేపాకు కూడా వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి వేయించేసుకోవాలి. ధనియాలు త్రీ టీ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. వేసి వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఇందులోనే నువ్వులు కూడా వేసుకోవాలి వన్ టీ స్పూన్. పల్లీలు హాఫ్ కప్పు వేసి వేయించాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసి కొద్దిగా అరోమా వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేయించేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా చల్లార్చుకోవాలి. తర్వాత మనము మిక్సీ జార్లోకి అయితే వేసేసి రుచికి సరిపడా సాల్ట్ వేసేసి ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలి. అలా చేసిన తర్వాత ఇందులోనే పల్లీలు, మనం ముందు వేయించిన పల్లీలు ఇంకా చింతపండును కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనం అందులో గుంటూరు కారం వేయాలి. గుంటూరు కారం నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేశాను. అది వేయడం వల్ల మనకి kura karam అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో మనకైతే పౌడర్ రెడీ అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.